హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముల్లంగి కాల్ కేజీ తీసుకున్నానండి. ఇలా కోసి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని నూనె పోసుకుందామండి. ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నానండి. నూనెలో ఫ్రై చేసుకుందాము. తక్కువ మంటలోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కలో తీసి పెట్టుకుందామండి. ముల్లంగి నూనెలోనే ఫ్రై చేసుకుందాము. ఇలా తక్కువ మంటలోనే ఇలా మెల్లిగా ఇలా తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలా. ఈ కలర్ రావాలండి. ముల్లంగి పక్కలో తీసి పెట్టుకుందామండి. కొద్దిగా నూనె పోసుకొని తెల్లగడ్డ, జీలకర్ర, టమాటో, నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. ఉప్పు, పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇలా బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి నేను, క్లీన్ చేసి. చింతపండు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందామండి. పుదీనా వేసుకుందాము. ఇలా పుదీనా వేసి కొంచెంసేపు చల్లారించుకుందామండి. చల్లారించినాక మిక్సీ జార్లో ఎండుమిర్చి, ముల్లంగి మిక్సీ జార్లో వేసుకుందామండి. టమాటా కూడా చల్లారిపోయింది. టమాటో కూడా ఎత్తి మిక్సీ జార్లో వేసుకుందాము. ఇలా వేసి మిక్సీ పెట్టేద్దామండి. మిక్సీ పెట్టేసినాను. కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకుందాము. ఆవాలు వేసుకుందామండి. ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. నూనెలోనే ఫ్రై చేసుకుందాము. కచ్చా పక్కాగా ఫ్రై చేసుకుందామండి.
ఫ్రై అయిపోయిందండి. ముల్లంగి చట్నీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి. మా రెసిపీ ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.